అది డెఫినెట్గా రేపు పొద్దున్న పాటలు ఎంత రంజింపజేస్తున్నాయో ఆడి శ్రోతల్ని, రేపు సినిమా చూస్తున్నప్పుడు పిక్చరు సౌండు రెండు పోటీ పడతాయి.
ఓకే. చిన్నప్పుడు స్కూళ్ళల్లో చాలా మందికి నాన్ డీటెయిల్ బుక్లో స్టోరీస్ చాలా ఇష్టం. అలా మరి మా టైంలో ఏమో బారిస్టర్ పార్వతీశం ఉండేది, మీకు తెలుసో తెలియదు. చాలా మంచి కథ.
నాకెందుకు తెలీదు.
ఓకే, మరి అలాంటివి ఏమన్నా తీసే ఉద్దేశం ఉందా మీకు? సరదాగా సరదా కథలు అవి.
అదే అంటే అవి అదే నేననేది ఒకటేవో అవి ఉన్నాయి కదా అని తీయలేదండి నేను. ఇప్పుడు నాన్ డీటెయిల్స్ నేను తీద్దాం కూర్చుంటే మన పని అయిపోద్ది, అన్నీ వర్కౌట్ అవ్వవు కదా.
<laughs>
సో అది మామూలు టాస్క్ కూడా కాదు కదా, అది అప్పీలింగ్గా చెప్పాలంటే అది యూనివర్సల్ అప్పీల్ ఉండాలి మనం పెట్టే ఖర్చుకి. సో అందుకని ఒక కథ అనుకుని ఆ కథ బాగున్నప్పుడు తీయడం తప్పితే ఈ నాన్ టైల్లో అది ఉంది కదా, ఇది నెక్స్ట్ అది తీద్దాం ఇది అని ఎప్పుడు పెట్టుకోను.
ఓకే. ఇప్పుడు dilraju గారు సరదాగా చెప్పినా కూడా ఏదో నేర్చుకున్నాను ఈ సినిమా నుంచి అని అంటున్నారు ఆయన. నిజంగానే ఏం నేర్చుకున్నారు ఆయన? అంటే విఎఫ్ఎక్స్ వర్క్ ఇలాంటి విషయాలు.
ఆయన క్లియర్గా చెప్పారు కదా. ఆయన ఏంటంటే అదే ఆయన నేర్చుకున్నారని ఆయన చెప్పినా నా దగ్గర నుంచి ఆయన నేర్చుకుంటారు, ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకుంటాను. ఇది ఎప్పుడూ ఫిలిం మేకింగ్ అనేది ఒక కంటిన్యూగా అది ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్సే, అంతే తప్పితే ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్. మనకేమి నేర్చుకుంటూ అనుభవం సంపాదించుకోవటమే. ప్రతిసారి ఒక కొత్త టెక్నిక్ పుట్టుకొస్తుంది, ఒక కొత్త కథలు పుట్టుకొస్తుంటాయి, కొత్త మేకింగ్ ఛాలెంజెస్ ఏర్పడుతుంటాయి. సో అలాగా ఆయన అంటే ఆయన విఎఫ్ఎక్స్ సిజిఐ బేస్డ్ సినిమా ఎప్పుడు చేయలేదు ఆయన. సో ఇది ఫస్ట్ టైం. సో ఇప్పుడు ట్రెండ్ అది నడుస్తుంది, మనం పెద్ద స్కేల్తో సినిమాలు చేయడానికి ఇప్పుడు ట్రెండ్ అది కదా. ఆ ట్రెండ్కి ఆయన ఎప్పుడు ట్రెండ్తో పాటు ఉండాలనుకునే వ్యక్తి.
అవును.
సో అందువల్ల నేను ఈ ప్రాజెక్ట్ మీద ఆసక్తి చూపించానని నేను చెప్పడం జరిగింది.
మీ విషయానికి వస్తే మీరు ఈ మార్కెటింగ్ ఇలాంటి వాటి మీద ఉంటుందా మీ దృష్టి? ఎక్కువ డైరెక్షన్ మీద ఉంటుందా?
నేను మార్కెటింగ్లో వీకేనండి. యాక్చువల్గా అయితే రుద్రమదేవికి నేను ఒక్కనే సోల్ ప్రొడ్యూసర్ని, అప్పుడు నాకు ఎవరూ లేరు, dilraju గారు కానీ ఇలాంటి సపోర్ట్ లేరు, నేను ఒక్కడనే. సో దాన్ని అంటే నేను ఆ ప్రాజెక్ట్ని ఇందాక మీరు అడిగినట్టుగా దాంట్లో కూడా నేను కమర్షియల్ పొటెన్షియల్ చూశాను. చాలా కమర్షియల్గా ఉంటుంది ఇది, ఇంత మార్కెటింగ్ చేయొచ్చు అని. అలాగే సినిమా రిలీజ్ అయ్యే టైంకి అందరూ ఆశ్చర్యపోయారు దానికి వచ్చిన మార్కెటింగ్ వాల్యూకి. మొదట్లో నాతో కొద్దిగా అనుమానం వ్యక్తం చేసిన వాళ్ళు కూడా వాళ్ళు సర్ప్రైజ్ అయ్యి, నువ్వు చెప్పిందే కరెక్ట్ కూడా, అసలు ఏంటి మీ సినిమాకి వస్తున్న ఆఫర్లు ఏంటి, బిజినెస్ ఆఫర్లు ఏంటి అని. దాన్ని నేను ప్రాపర్గా ఆ మార్కెటింగ్ని అదొక ఆర్ట్, దాన్ని టాక్టికల్గా నేను హ్యాండిల్ చేయలేకపోయాను. సో అందువల్ల నాకు ఇప్పుడు shaakuntalam విషయంలో నాకు dilraju గారు అక్కడ పెద్ద ప్లస్ అవుతున్నారు. నాకు అందువల్ల రుద్రమదేవిలో కొంచెం ఆ ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉండేది, మార్కెటింగ్ అండ్ ఫైనాన్షియల్. ఈ రెండు లేకుండా ఈ సినిమా మీద ఓన్లీ డైరెక్షను, క్రియేటివ్ జాబే చూసుకున్నాను. ఇంకా మా పాప మిగతా నీలిమ మిగతా టెక్నీషియన్స్ అందరినీ సమీకరిస్తూ నా విజన్ని డెపిక్ట్ చేయడానికి తన పరంగా తను చేసింది. మిసెస్ రాగిణి తను కంప్లీట్ ప్రొడక్షన్ని ఎక్కడ వేస్టేజ్ లేకుండా తను ఇది చేసింది. ఇంకా ఫైనాన్షియల్ కంట్రోల్ అంతా ఆయన చూశాడు dilraju గారు. అందువల్ల ఇది ప్రాపర్గా నేను ముందు నా జాబ్ నేను కరెక్ట్ చేయగలిగాను. అది.
ఓకే. అల్లు అర్జున్ గారు కూడా మీకు ఏదో రకంగా అలా మీ సినిమాలకి కలిసి వస్తున్నట్లుగా ఉన్నారు ఇప్పటి వరకు కూడా.
అదే.
మీకు ఒక స్పెషల్ రిలేషన్ ఉందా అలాగా? మంచి అభిమానం?
అలాగా ఎవరికి ఉండదండి అది.
ఓకే.
అంటే నాతో ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పాప కూడా చేస్తుందనే అనిపించవచ్చు మీకు. సో బన్నీ లాంటి వ్యక్తి ఏంటంటే స్వతహాగా తను చాలా కల్చర్కి చాలా వాల్యూ ఇచ్చే మనిషి. సో అలాంటిది మనం ఇలాంటి హిస్టారికల్స్, మైథాలజీస్ ఇవి తీస్తున్నామంటే తను చాలా, నేనే కాదు నా ప్లేస్లో ఎవరున్నా సరే ఆ ప్రాజెక్ట్ కరెక్ట్గా అనిపించి వీళ్ళు కరెక్ట్ దారిలో వెళ్తున్నారంటే తను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాడు. సో అలాగా ఆ ప్రాసెస్లో నేను నాకు రుద్రమదేవిలో గోనగన్నారెడ్డిగా తను వచ్చి యాక్ట్ చేసిన, ఈరోజు నేను అడిగినందుకు భరతుడిగా అర్హ పాపనిచ్చిన.
ఓకే. ఈ మూవీలో అయితే అన్ని భాషా నటులు కనిపిస్తున్నారని చెప్పన్నారు.
అవును.
కాకపోతే ఒకటి రెండు మెయిన్గా కనిపిస్తున్నారు. మన తెలుగు ఎలాగో మీరు తెలుగు దర్శకుడు, మాకు samantha గారు వీళ్ళంతా ఉన్నారు. మలయాళం విషయానికి వచ్చేసరికి హీరో అక్కడ నుంచి ఉన్నారు. అండ్ అల్లు అర్హ నిజానికి ఆమె కూడా రెండు వైపులా చాలా లిటిల్ కిడ్ అయినా కూడా రెండు వైపుల నుంచి గ్రాస్ప్ చేయగలిగేదే. ఎందుకంటే అక్కడ అల్లు అర్జున్ గారికి ఎక్కువ మంది ఫ్యాన్స్ కాబట్టి ఆయన డాటర్ అని చెప్పుకునే అవకాశం ఎక్కువ ఉంది.
ఈవెన్ ఇప్పుడు పుష్ప తర్వాత బన్నీ pan India star కదా, అలాగా అర్హ పాప కూడా ఆల్రెడీ పాన్ ఇండియా లెవెల్లో వెరీ నోటెడ్.
అదే pan India స్టార్. యా, ఆ లెవెల్లో. సరే, అయితే ఇంకా మిగతా భాషల మీద మీరు ఏ రకమైన దృష్టి పెట్టారు?
ఇప్పుడు ఇందులో మీకు 3 శకుంతల దుష్యంతుల తర్వాత ముగ్గురు ఋషులు చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అండి. కణ్వ మహర్షి, దుర్వాస మహాముని, కశ్యప్ మహర్షి. కణ్వ మహర్షి సచిన్ కేడేకర్, ఆయన గొప్ప నటుడు అక్కడ నార్త్లో, మన ఇక్కడ తెలుగులో కూడా ఆయన బాగా పాపులర్.
దుర్వాస మహాముని మోహన్ బాబు గారు, ఇంకా తిరుగులేదు ఆయన. నెక్స్ట్ కశ్యప మహర్షి, ఆయన కబీర్ బేడి. నెక్స్ట్ మేనక మధుబాల, మేనక స్నేహితురాలు సానుమతి, ఇక్కడ అమ్మాయి వర్షిణి సౌందరరాజన్. నెక్స్ట్ అనసూయ ప్రియంవద, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్లు. ఇది ప్రియంవదగా తమిళ్ హీరోయిన్ తను అదితి బాలన్, తను యాక్ట్ చేసింది. అనసూయగా మన తెలుగు అమ్మాయి అనన్య నాగళ్ళ. సో ప్రకాష్ రాజ్ గారు, ఆయన ఒక బోట్మెన్ పాత్ర. అలా శారజ్ఞరవ శారద్వత అని ఒక ఇద్దరు మునులు ఉన్నారు. ఆదర్శ్ బాలకృష్ణ, యష్ పూరి. సో ఇలాగా ఆల్ లాంగ్వేజెస్ నుంచి అందరూ ఉండే జాగ్రత్తలు తీసుకున్నాం.
ఓకే. అంటే ఫస్ట్ మాత్రము హీరో మనకి తెలుగులోంచి మీరు ఉన్న ఉద్దేశము కొంచెం పట్టించుకోలే కదా మీరు, అంటే మరీ వెళ్ళి అడగాలి అందరినీ, బతిమలాడదాం ఇలాంటి థాట్స్ ఏం రాలేదు కదా మీకు? ఎందుకని అంటే పాన్ ఇండియాలా ఉంచుదాం, వేరే లాంగ్వేజ్కి ఓకే.
అంటే బతిమలాడితే ఎవరు చేయరండి, బతిమలాడినంత మాత్రం చేసేస్తారా?
అంటే 1-2 సార్లు చెప్పి ఒప్పించారంటారు కొంతమంది, అదే బతిమలాడడం అనుకుంటున్నాను నేను.
అవునా? అలాగా, ఎందుకంటే ఇందులో కొన్ని క్యారెక్టర్లు కొన్ని డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, అందువల్ల అంత ఈజీగా పని అవ్వదు. అది మనం కూడా ప్రిఫర్ చేయడం నాకు కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే నాకు కొత్తోడైతే ఆ క్యారెక్టరు చాలా అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది, ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది, ఏం చేస్తుంది అనేది. సో అందువల్ల నాకు కొత్త ప్రిఫర్ చేశాను.
సో జస్ట్ హైపోథెటికల్గా అయితే మాత్రము ఆ క్యారెక్టర్లో మన తెలుగు వాళ్ళలో మీకు కనిపించిన హీరో ఎవరు?
ఇప్పుడు ఎందుకంటే అలా అనుకోవడం, ఇప్పుడు వన్స్ నాకు ఇప్పుడు దేవమోహన్ తప్ప దుష్యంతుడిగా వేరే ఎవరు కనబట్టలే.
<laughs> ఇంకా ఎందుకు అనుకోవడం అంటారు? ఓకే. సో ఇప్పుడు ఆయనతో మీరు 100% హ్యాపీ.
Very happy. చాలా తను కూడా చాలా ఎఫర్ట్ పెట్టాడు, ఊరికనే ఇది కాదు. ఒక 3 months ఇక్కడ ఉండి, హైదరాబాద్లో ఉండి horse riding, sword fighting, dialogue diction అన్నీ నేర్చుకున్నాడు.
ఓకే.
చాలా ఎఫర్ట్ పెట్టాడు.
ఓకే. ఇప్పుడు ఈ మూవీలో విజువల్స్, ఇది samantha గారు కూడా ఇది ఒక డిజ్నీ వరల్డ్ అని చెప్పారు. చిన్నపిల్లల్ని కూడా బాగా అట్రాక్ట్ చేస్తుందా? స్టోరీ వైజ్ ఏమన్నా వాళ్ళకి అర్థం కాకపోవచ్చు అంటారా?
చాలా లైటర్గా చెప్పడం జరిగింది. కథ కూడా ఓ పెద్ద క్లిష్టమైన కథ కాదు ఇది, లవ్ స్టోరీ, చాలా ప్లెయిన్గా ఉండే లవ్ స్టోరీ, అందరికీ అర్థమవుతుంది, పిల్లలకి ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే పిల్లలకి కేవలం అర్హపాప ఉందనే పిల్లల్ని అట్రాక్ట్ చేయడం కాదు.
విజువల్స్ వైజ్ అన్నా అట్రాక్టివ్.
ఇప్పుడు samantha గారు చెప్పినట్టుగా ఆ వరల్డే డిస్నీ వరల్డ్. మనం డిస్నీతో ఇప్పుడు కంపేర్ చేసుకోవాల్సి వస్తుంది మన దురదృష్టవశాత్తు. యాక్చువల్గా అది మన పురాణంలో ఉన్నాయి ఆ పాత్రలో. ఇందులో నెమళ్ళు, జింకలు ఇవన్నీ ఆ అమ్మాయి స్నేహితురాళ్ళు అనమాట. సో అలాగా ఆ ప్రపంచం అనేది మీకు పిల్లల్ని చాలా బాగా అట్రాక్ట్ చేస్తుంది. అది
అదే చంద్రిక, స్వప్నిక అని పేర్లు కూడా పెట్టారు. ఇంకా మిగతా వాటికి కూడా అలాంటి పేర్లు పెట్టి జంతువులతో ఆమె స్నేహం కనిపిస్తుంది మనకి కొంత భాగం అంటే.
ఉన్నాయి, పేర్లు ఉన్నాయి. ఈవెన్ మల్లిక, మాలతి చెట్లు.
ఆహా, చెట్లకు కూడా పేర్లు ఉన్నాయా? ఓకే ఓకే. కాళిదాసి గారి వర్ణనలో కూడా ఇవన్నీ ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఇంతకు ఎంత వరకు 90% అదే అన్నారు కదా, ఆ చేసిన మార్పులు ఎక్కడ ఏ విషయాల్లో చేయాల్సి వచ్చింది మీకు?
నేను చెప్పినా మీకు అర్థం కాదు, మీకు కథ తెలిస్తే తెలుసు, అర్థం అవుద్ది.
ఓహో.
నెక్స్ట్ అంటే ఎప్పుడైనా ఎనీ చరిత్రకైనా పురాణాలకైనా కొన్ని లింక్స్ కనబడవు మనకి, కొన్ని అసంపూర్తిగా ఉంటాయి కొన్ని కొన్ని.
మనం అసలే లాజిక్లో అడుగుతాం.
ఆ ఇన్ బిట్వీన్ బ్రిడ్జెస్ మనం వేసుకోవాలి ఎప్పుడు. ఆ వేసే బ్రిడ్జెస్ కరెక్ట్గా లాజికల్గా అనిపించాలి. సో అలాగ చేయడం జరిగింది తప్ప, ఎందుకంటే మనం ఇది అంటే మహాభారతంలోని ఆది పర్వంలోని శకుంతల దుష్యంతుల కథను బేస్ చేసుకొని కాళిదాసు గారు అభిజ్ఞాన శాకుంతలం ఒక 7 యాక్ట్ స్టేజ్ ప్లేగా చేశారు. సో మనం దాన్ని బేస్ చేసాం, ఇటు భారతంలోని దాన్ని బేస్ చేసాం, ఎక్కువగా అభిజ్ఞాన శాకుంతలాన్ని బేస్ చేసాం. సో ఆ ప్రాసెస్లో ఈ చిన్న సినిమాటిక్ లిబర్టీస్ అంటాం కదా, అవి తీసుకుంటూ కొంచెం స్క్రీన్ ప్లేని ఎక్కువ ఎంగేజింగ్గా చెప్పటం కోసం కొన్ని పాత్రలు లోపల నేపథ్యంలో ఉండిపోయాయి బ్యాక్గ్రౌండ్లో, వాటిని కొద్దిగా యాక్టివేట్ చేసి వాటిని స్క్రీన్ ప్లే గమనానికి కొంచెం ఆసక్తి కలగడానికి ఉపయోగించుకున్నాం. అది
ఓకే. గుణశేఖర్ గారు అంటే ముందు నుంచి భారీ సెట్లకి పేరు. మీరు మీ ప్రతి సినిమాలోనూ ఒక సెట్ అలాంటిది కనిపిస్తూనే ఉంది. ఈ సినిమాలో సెట్ ఎక్కడ వేశారు? ఈ మీరు ఖర్చు పెట్టిన వాటిల్లో అతిపెద్ద సెట్ అంటే ఇందులో అనుకోవచ్చా, వేరే వేరే మూవీస్లో ఉన్నాయా?
అలా సెట్లు అతిపెద్దగా ఖర్చు పెడదాం అనేది ఎప్పుడు స్టార్ట్ చేయను నేను. మనం ఎన్నుకున్న బ్యాక్గ్రౌండ్ని బట్టే కథ డిమాండ్ మేరకే ఉంటుంది. సో అలాగా ఇందులో పురు డైనాసిటీ, దుష్యంతుడు కింగ్డమ్, అది చాలా మ్యాసివ్ కింగ్డమ్. దానికి ఒక సెట్ వేసాం, భారీ సెట్, దర్బార్ సెట్ అనమాట. అది చాలా మ్యాసివ్ సెట్. ఇప్పుడు మేము అలాగే శకుంతల వాళ్ళకి వచ్చేసరికి ఇది హిమాలయాస్ బ్యాక్డ్రాప్లో జరుగుతుంది.
సో కశ్మీరు ఆ ప్రాంతంలో అనమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.